అటు వైకాపా, ఇటు టీడీపీ, ఈ రెండు కూడా రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించాయి. బీజేపీ ఏమో ఒక శనిగ్రహం, ఈ రెండు పార్టీలు రాహుకేతువులుగా దాపురించాయి. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపించాడు, చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, అవినీతి ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, మద్య ఆంధ్రప్రదేశ్గా, జూదం ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి ఆయన పార్టీ వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు వచ్చినాక ఏమన్నా బాగుపడుతుంది అనుకుంటే అంతకంటే అధ్వానంగా తయారైంది. అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టు తయారైంది. గతంలో కనీ విని విధంగా అప్పులు చేస్తున్నారు. కేవలం ఈ 17 నెలల కాలంలో 1,22,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. దేశంలో ఇంతవరకు ఏ రాష్ట్రం కూడా ఇంత తక్కువ టైంలో ఇంత అప్పు చేయలేదు. ఆ విధంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఇక విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో బాదుడే బాదుడు, దంచుడే దంచుడు విద్యుత్ వినియోగదారుల మీద. మద్యం పాలసీ ఎలా తయారైందంటే మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పారుతా ఉంది. జూదం 3 కలావర్లు, 6 జోకర్లు ఆ టైప్లో వచ్చేసి జూదం సాగుతూ ఉంది. స్కూళ్ళల్లో కూడా డ్రగ్స్, గంజాయి ప్రవేశించాయి. కాబట్టి రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. అది అరటి కానీ, చీనీ కానీ, ఉల్లి కానీ, టమాటా కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ, పూలు కానీ, ఏ పంటకు అడిగేవాడు లేడు, కొనేవాడు లేడు. లబోదిబోమంటారు రైతులు. ఏం చేయాలో, పంట పండినాక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. జీవాలకు వదిలేస్తున్నారు, పొలాల మీద వదిలేస్తున్నారు, రోడ్ల మీద పారేస్తున్నారు. ప్రభుత్వం వచ్చేసి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోంది. పైకేమో పెద్ద రైతులకు ఏదో చేసినట్టు పోజులు. మళ్ళా త్వరలో వచ్చేసి రైతన్న మీకోసం ప్రోగ్రాం పెడతారంట, పంచసూత్రాలు బోధిస్తారంట. పండించిన పంటను కొనేవాళ్ళు లేక దిక్కులేక అల్లాడిపోతుంటే రైతులకు పోయి పంచసూత్రాలు బోధిస్తారంట. కానీ ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టబోయిన గురజాడ సూక్తితో స్ఫూర్తిని పొంది మాటలు తగ్గించుకొని రైతులకు కానీ ప్రజలకు కానీ మేలు చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.